Hi friends, welcome back to Sharan vlogs. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగున్నారు కదా? ఇక రేపటి రాబోయే కథల్లో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా అయితే మనమే తెలుసుకుందాం. మన కథలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మనం కథలోకి వెళ్తే ఇక కర్మకాండలు అనేవి వసుధార అయితే ఆపేస్తుంది. ఆల్రెడీ మనం అందరికంటే ముందుగానే పెట్టాం ఆ స్టోరీ, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇక చాలా అయితే ఏడుస్తా ఇంటికి వెళ్ళిపోయి ఇక రిషి ఫోటో పట్టుకొని, సార్ ఎక్కడున్నారు మీరు, మీ మీరు చనిపోయారని నేను నమ్మట్లేదు, అందరూ నమ్ముతున్నారు అని చెప్పేసి ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎక్కడున్నారు సార్, త్వరగా వచ్చేయండి, మీకోసం నేను ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటున్నానని చెప్పేసి చాలా ఎమోషనల్గా రిషి ఫోన్ ఫోన్లో ఫోటో అయితే చూసి ఇక కన్నీరుగా అయితే ఏడుస్తూ ఉండడం మను అయితే చూస్తాడు. ఇక చాలా బాధపడిపోతూ ఉంటాడు అనమాట. మేడం ఇక రిషి సార్ కోసం చాలా బాధపడుతున్నారని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటాడు. ఇక వసుధార కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక మహేంద్ర వచ్చి ఇక వసుధార సారీ అమ్మా, నీకు తెలియకుండా ఇదంతా చేశాను, నన్ను క్షమించమ్మా అంటే, లేదు మామయ్య అలా అనొద్దు మీరు, కాకపోతే నేను నమ్ముతున్నాను, నా ప్రాణం నమ్ముతుంది, నేను ఇక్కడ మంచిగా ఇలా ఉన్నానంటే రిషి సార్ కూడా ఎక్కడో ఉండే ఉంటారు అన్నట్లుగా అయితే చెప్పేస్తూ అలా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇక శైలేంద్ర అయితే ఈ మనుగాడిని ఏ విధంగా లేపేయాలి, నాతోనే ఆ బచ్చగాడు ఇలా చేస్తాడా, బెట్టింగ్లు కడతాడా అని చెప్పేసి ఇలా ఆలోచిస్తూ ఉంటే ఇక ఈ శైలేంద్ర గురించి కూడా మను ఆలోచిస్తూ అయితే ఉంటాడనమాట. రిషి సార్నే ఇలా అడ్రస్ లేకుండా చేశాడంటే ఎంత దుర్మార్గానికి ఒడిగట్టుంటాడు కాలేజీ సీట్ కోసం. ఇప్పుడు మేడంని కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇక ఈ మేడంని ఏమన్నా ఇబ్బంది పెట్టడానికి వీలు లేదు, ఆ శైలేంద్ర ఆటలని నేను కట్టిచ్చేస్తాను అని చెప్పేసి వాడి ఎత్తులకు పై ఎత్తులు వేసి వాడిని ఎట్టా చిత్తు చేస్తాను చూస్తూ ఉండండి అని చెప్పేసి మను అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ అనుపమ ఏమో ఇక మను మారడా, ఎప్పుడు ఇక అంత కోపంగానే ఉంటాడా అన్నట్లుగా అయితే తనైతే చూస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి మనం తప్పు చేసాం దేవయాని అని చెప్పేసి ఫణీంద్ర అయితే దేవయానితో చెప్తాడు. ఏంటండి తప్పు, ఆ ఆ అమ్మాయికి ఒక్కదానికి ఏదో ప్రేమ ఉన్నట్టు అట్ట చెప్తుంది, ఈ రోజు కాకపోయినా రేపైనా సరే రిషి రాడు తిరిగి, అప్పుడు ఏం చేస్తారు అని అంటే, ఎందుకు దేవయాని అంత అలా నెగిటివ్గా మాట్లాడతావు, తను నమ్ముతుంది కదా వస్తాడని అక్కడ కూడా చెప్పింది కదా, ఇక దీని విషయం గురించి వదిలేయండి అని చెప్పేసి ఇక ఫణీంద్ర కోపంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. మీ అందరికి ఇలానే కావాలి అని చెప్పేసి ధరణి కూడా వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరు అమ్మ కొడుకు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఏంటి మమ్మీ ఇలా జరిగింది అని అంటే, దీని అంతటికీ కారణం ఆ మనుగాడు, వాడిని చూడు వాడి సంగతి చూడు అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది అనమాట దేవి అని కూడా. ఇక ఈయనకి తెలియదే ఉంది, ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటాడు. ఇక మను కారులో బయటకు వెళ్తూ ఉంటే ఈ రౌడీలకు ఫోన్ చేసి వాడిని వేసేయండి అన్నట్లుగా అయితే చెప్తూ ఉంటాడు అనమాట. ఇక మను అయితే ఫైట్ అయితే చేస్తాడనమాట ఆ రౌడీలతో. ఎవర్రా మిమ్మల్ని పంపించింది, వాడేగా, వాడికి చెప్పండి ఇట్లాంటి పిల్ల వాళ్ళని ఇలాంటి చీప్ ట్రిక్స్ కనుక నా ముందు కానీ ప్లే చేస్తే పగిలిపోయిద్ది, వాచిపోయిద్ది అని చెప్పండి అని చెప్పేసి ఇక ఫోన్ చేస్తాడు. ఏరా వాడిని వేసేసారా అని చెప్పేసి ఇక శైలేంద్ర ఫోన్ చేయంగానే ఇక ఒక్కసారిగా హలో బ్రదర్ ఏంటి వేసేది అని చెప్పేసి, నువ్వు ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయొద్దని నీకు ఒక ఇందాక ఒకసారి చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఇలాంటివే చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి, కొంచెం పెద్దోళ్ళ ఆటలు ఆడు, మరీ చిన్నపిల్లల ఆటలాగా అని చెప్పేసి మను అయితే వార్నింగ్ ఇచ్చినట్టు చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు శైలేంద్ర. ఇక మను అర్జెంట్ పని మీద వెళ్తున్నట్లయితే వెళ్తాడనమాట. ఇక తనైతే ఇక రిషి దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక అలా వెళ్ళి రిషి సార్ని చూసి ఇంకా మీకు క్యూర్ అవ్వలేదని చెప్పేసి రిషిని ఒక మంచి ప్లేస్లో దాచిపెట్టి తనకి ట్రీట్మెంట్ అయితే చేయిస్తూ ఉంటాడు. ఇక రిషికి రిషి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మను కంటపడడం, ఇక తన్ని ఇలా సేవ్ చేయడం, నా కాలేజ్ ఆపదలో ఉంటే ఇక వెళ్ళి సేవ్ చేయవా అని చెప్పేసి హెల్ప్ అడగడం, అలా మను అయితే తెలియకుండానే వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనుకి అనుపమకి మధ్య బంధం అయితే చూపిస్తూ ఉంటారు. ఇక లాస్ట్కి ఇక మూడు నెలల్లో వస్తారా రిషిని కనిపెడతానని చెప్తుంది కదా, ఇలానే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా జరుగుతూ ఉన్న టైంలోనే ఏమవుతుందంటే ఇక మనునే పాపం వస్తారా ప్రేమ ముందు, అంటే వాళ్ళ ఇద్దరు చాలా లవ్ చేసుకున్నారు కదా, ఇక దీనికి నిజమన్నా చెప్పాలి అని చెప్పేసి ఒక్కసారిగా వెళ్ళి నాతో వస్తారా అని చెప్పేసి ఓసోన్ అయితే తీసుకువెళ్తూ ఉంటాడు. నెక్స్ట్.